పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం డిసెంబర్ నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. 2024వ సంవత్సరంలో చెప్పుకుంటున్నటువంటి చివరి పక్ష ఫలితాలు. 2024వ సంవత్సరం మీనరాశి వారికి వెళ్తూ వెళ్తూ ఏమిస్తుంది అనే విషయం తెలుసుకుందాం. గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మీనరాశి వారికి ఏలినాటి శని జరుగుతున్నప్పటికీ ప్రస్తుతం జరుగుతున్న గ్రహస్థితి ప్రకారం కనుక పరిశీలిస్తే అన్ని రకాలైనటువంటి అనుకూలతలు మీనరాశి వారికి ఉన్నాయి. కారణం ఏమిటంటే రాస్యాధిపతి అయినటువంటి గురుడు రాశికి తృతీయ స్థానంలో సంచరిస్తున్నాడు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ మాసం ద్వితీయ పక్షంలో చాలా డేరింగ్, డాషింగ్, డైనమిక్ డెసిషన్స్ తీసుకుంటారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో గొప్ప ఫలితాన్ని పొందుతారు. ద్వితీయ భాగ్యస్థానాధిపతి అయినటువంటి కుజుడు పంచమ స్థానంలో నీచంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందులు కలుగుతాయి. దీర్ఘకాలికంగా చేసినటువంటి రుణాలు ఏవైతే ఉంటాయో వాటిని తీర్చటం కోసం చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. దీర్ఘకాలికంగా ఏర్పడిన రుణాలు తీర్చడం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రధానంగా తీసుకుంటే సంతానపరమైనటువంటి విషయాలలో కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. తృతీయ స్థానాధిపతి మరియు అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశికి లాభస్థానంలో సంచరిస్తున్నాడు. అంటే సోదర మూలకమైనటువంటి లాభం కలుగుతుంది. అంటే మీ తోబుట్టువుల నుంచి లాభం కలుగుతుంది. తోబుట్టువుల నుంచి మంచి మాట, మంచి సహాయం అందుతుంది. వారి నుంచి గొప్ప సపోర్ట్ అందుతుంది. మిత్రుల నుంచి అంటే ఫ్రెండ్స్ నుంచి కూడా చాలా గొప్ప ఫలితాలు అనేటటువంటి పొందుతారు. ఏదైనా సమస్య కలిగినప్పుడు మీ తోబుట్టువులు కానీ మిత్రులు కానీ వీళ్ళ నుంచి వచ్చేటటువంటి ఆ కోఆపరేషన్ అనేది చాలా గొప్ప ఆనందాన్ని ఇస్తుంది. దాంతోపాటు చతుర్థ సప్తమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. విద్యార్థులు చాలా గొప్ప ఫలితాలు పొందుతారు. అంటే 4, 5, 9 స్థానాలు విద్యాస్థానాలు. చతుర్థాధిపతి తొమ్మిదవ స్థానంలో సంచరించేటప్పుడు ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి వారు చాలా అంటే తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితాన్ని పొందేటటువంటి విధంగా ప్రస్తుతం మీనరాశి వారి యొక్క గ్రహస్థితి ఉంది. అలానే హైయర్ ఎడ్యుకేషన్ కోసం విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వారికి కూడా ఇది చాలా విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది అని చెప్పాలి. సంతానపరమైనటువంటి విషయాలలో ఆచితూచి వ్యవహరించండి.
ఎందుకంటే మేము పెద్దవాళ్ళం, మేము చెప్పిన మాట మీరు వినాలి అని ఆర్డర్స్ వేయకుండా కొంచెం శుతిమెత్తగా కనుక డీల్ చేసినట్లయితే పిల్లల విషయంలో ఏర్పడినటువంటి ప్రతికూలతలు తొలగిపోతాయి. దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా మీనరాశి వారికి తొలగిపోతాయి. సప్తమాధిపతి అయినటువంటి బుధుడు కూడా మీ జన్మరాశికి 9వ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత మీ జీవిత భాగస్వామి తరపు నుంచి ధనబలం కనిపిస్తూ ఉంది. అంటే ధనయోగం కనిపిస్తుంది. ఆకస్మికమైనటువంటి ధనలబ్ధి ఇక్కడ మీనరాశి వారికి కలుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే భార్య నుంచి కానీ, భార్య తరపు బంధువుల నుంచి కానీ, భర్త నుంచి కానీ, భర్త తరపు బంధువుల నుంచి కానీ ఆకస్మికమైనటువంటి ధనలబ్ధి ఇక్కడ మీనరాశి వారికి కలుగుతుంది అని చెప్పాలి. అలానే దశమ స్థానంలో రవిగ్రహం యొక్క సంచారం కూడా మీనరాశి వారికి చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు ఫలించేటటువంటి విధంగా చేస్తుంది. అంటే ఇప్పటి వరకు ఉద్యోగంలో ఎవరైతే తీవ్రమైన ప్రతికూలతలతో ఉన్నారో అటువంటి వారికి కూడా ఉద్యోగపరంగా చాలా గొప్ప ఆనందాన్ని కలిగిస్తుంది అని చెప్పాలి. చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక్కడ శుక్రుడు లాభస్థానంలో సంచరించేటప్పుడు ఏం జరుగుతుందంటే వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. అసలు డే వైజ్గా పరిశీలిస్తే మీనరాశి వారికి ఏ విధంగా ఉందంటే 16వ తేదీ ఉదయం 5 గంటల నుంచి 17వ తేదీ సాయంత్రం ఉదయం 6:52 వరకు ఉండే సమయాన్ని కనుక పరిశీలిస్తే ఇది కంప్లీట్గా మీది అని చెప్పాలి. ఎందుకంటే ఏ పని పట్టుకుంటే ఆ పని దిగ్విజయం పూర్తి చేయగలుగుతారు. ఆత్మవిశ్వాసంతో అడుగులు పడతాయి. మాతృ సంబంధమైన సమస్యలు ఏవైతే ఉంటాయో వాటిని పరిష్కరించుకోగలుగుతారు. తల్లికి సంబంధించినటువంటి అనారోగ్యం తొలగిపోయి ఆనందాన్ని పొందుతూ ఉంటారు. గృహ మార్పులు అనేటటువంటివి సూచిస్తూ ఉన్నాయి. గృహ మార్పులు చేయటానికి ఇది అనుకూలమైన సమయం అని చెప్పాలి. అలానే విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో కూడా చాలా బాగా ఉంటుంది. 17వ తేదీ సాయంత్రం 6:52 నుంచి 19వ తేదీ రాత్రి 2 గంటల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలిస్తే మనస్సు స్థిరంగా ఉంచుకోలేకపోతారు. చిత్త చాంచల్యం కలుగుతూ ఉంటుంది. కొంచెం డైజెషనల్ ప్రాబ్లమ్స్ అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. కానీ ఓవరాల్గా కనుక తీసుకుంటే 17వ తేదీ నుంచి 19వ తేదీ వరకు ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి చాలా అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. 19వ తేదీ సాయంత్రం 2 గంటల రాత్రి 2 గంటల నుంచి 22వ తేదీ మధ్యాహ్నం 12:57 వరకు స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు, శత్రు సమస్యలు, రుణ సమస్యలు, రుణ బాధలు పెరుగుతూ ఉంటాయి. కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. 22వ తేదీ నుంచి 24వ తేదీ రాత్రి 1:49 వరకు నూతన కార్యక్రమాలు ప్రారంభానికి అనుకూలం. కొత్త కొత్త అగ్రిమెంట్స్ చేసుకోవడానికి కానీ, వివాహ ప్రయత్నాలు చేయడానికి కానీ, లేదా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయడానికి కానీ అనుకూలమైన సమయం అని చెప్పాలి. 24వ తేదీ రాత్రి 1:49 నుంచి 27వ తేదీ మధ్యాహ్నం 1:55 వరకు ఉండే సమయం పూర్తిగా ప్రతికూలమైన సమయము. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఇరుగు పొరుగు వారితో కూడా సమస్యలు కలిగిస్తూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. 27వ తేదీ మధ్యాహ్నం 1:55 నుంచి 31వ తేదీ వరకు ఉన్న సమయం అంతా కూడా Meena Rasi వారికి చాలా అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. ఓవరాల్గా కనుక పరిశీలిస్తే Meena Rasi వారికి 2024 పోతూ పోతూ చాలా బ్రహ్మాండమైనటువంటి అనుకూలతలు కలిగిస్తుంది. ఈ ఫలితాలు అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే తీవ్రమైన ప్రతికూలతలు పొందుతున్నారో అటువంటి వారు ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి Meena Rasi కి సంబంధించిన ఫలితాలు. శుభం.